అఖండ మహాసంకల్పం. ఓం భూవరాహాయ నమః. విద్యుత్ సౌకర్యాలు, విద్యుత్తో కూడినటువంటి ఫ్యాన్లు, ఏసీలు, అనేకమైనటువంటి విద్యుత్ పరికర సౌకర్యాలు లేనటువంటి మరియు సిమెంటు ఇనుము ఉపయోగించినటువంటి గృహాలు మరియు కిరోసిన్ ఆయిలు, గ్యాసు స్టవ్లు ఉపయోగించని వంట, రకరకాల ఎరువులతో కూడినటువంటి ఆహారం లేనటువంటి స్వయం శ్రమతోటి సేద్యం చేసుకొని స్వయం సమృద్ధి సాధిస్తున్నటువంటి ఆహారంతో కూడినటువంటి జీవన విధానం ప్రస్తుత అనంత విశ్వంలో పట్టణాలకు దగ్గరగా ఈ జీవనం ఉన్నదా? 200 సంవత్సరాల పూర్వం జీవించిన జీవన విధానం ఉన్నదా అని ఒక విచారణ చేసుకున్నప్పుడు అనంత విశ్వాల విశ్వసేవా కేంద్ర విశ్వ విచారణలో ఉన్నది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నుండి 45 కిలోమీటర్ల దూరంలో Kurmagramam అనేటువంటి గ్రామం 5 సంవత్సరముల క్రితం ఏర్పరచబడింది. దీన్ని ఏర్పరిచినటువంటి వారు కృష్ణ సేవకులు, కృష్ణ సమాజం, ఇస్కాన్, శ్రీల ప్రభుపాదుల వారి శిష్యులు, లండన్ వాస్తవ్యులు, వారి శిష్యులు కృష్ణ సేవకులు ఆనంద ప్రభువుల వారి ద్వారా 6 సంవత్సరం క్రితం శ్రీకాకుళం నుండి 45 కిలోమీటర్ల దూరంలో ఆనంద ప్రభు స్వామి వారిచే 55 ఎకరాల విస్తీర్ణంలో 50 ఎకరాలు, 45 ఎకరాలు స్వయం సేద్యం చేస్తూ వరి, అనేక ఆహార ధాన్యాలు, అనేక కూరగాయలు స్వయం శ్రమతోటి ఆవులు గేదెలు, 30 ఆవులు గేదెలతోటి పశు పాలన కూడా స్వయంగా చేసుకుంటూ వృద్ధి చేసుకుంటూ సేంద్రియ సామాన్యమైనటువంటి జీవామృతం గోమూత్రంతో ఆ ఎరువులతోటి పంటలు పండించుకుంటూ గత 6 సంవత్సరం నుండి సెల్ ఫోను, దూరదర్శనం ఏమీ లేకుండా కేవలం దీపాలుగా ఆముదంతో దీపాలు వెలిగించుకుంటూ ఆ దీపకాంతిలో దాదాపు 16 మంది గృహస్థులు, ఒక 16 మంది బ్రహ్మచారులు, ఒక 30, ఒక 40 మంది ఇతరులు అక్కడ 6 సంవత్సరం నుండి కూర్మ గ్రామంలో సరళ జీవనము, సహజ జీవనము, సంప్రదాయమైనటువంటి జీవనము, ధార్మికమైనటువంటి జీవనాన్ని అఖండ మహాసంకల్పం ద్వారా తిరుమల బ్రహ్మాండ నాయకుల వద్ద చెప్పేటువంటి అఖండ మహాసంకల్పం ద్వాదశ Jyotirlinga ప్రమాణంగా, అష్టాదశ శక్తి పీఠ ప్రమాణంగా ఏర్పరచుకున్నటువంటి అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రంలో విశ్వజీవనంలో ఇది ఒక ప్రత్యక్ష నిరూపణ నిదర్శనంగా చతుర్యుగాల, చతురాశ్రమాల, చతుర్విధ పురుషార్థాల ప్రమాణంగా వీక్షకులు ఎవరైనాను గూగుల్ ద్వారా యూట్యూబ్లో Kurmagramam అని కనుక సెర్చింగ్ చేసినప్పుడు ఎవరైనా ఈ అద్భుతమైనటువంటి సామాన్య జీవనం, సరళమైనటువంటి జీవనం, వైదిక జీవనం, చతురాశ్రమ శిక్షణ ఇచ్చేటువంటి జీవనం, తర్వాత నవవిధ భక్తి యోగాల్లో సంకీర్తన మార్గాన్ని, స్మరణ మార్గాన్ని, సామాన్య అర్చన మార్గాన్ని అవలంబిస్తున్నటువంటి, ప్రవచనాలను అవలంబిస్తున్నటువంటి విధి విధానాన్ని ఎవరైనా వీక్షణ ద్వారా గ్రహించేందుకు అవకాశం ఉన్నది. వారి నిత్యకృత్యంలో వేకువజామునే 3:30కే బ్రహ్మీ ముహూర్తంలో లేవడం జరుగుతుంది. 4 గంటలకి, 3:30 4 గంటలకి, 4 గంటల నుండి రాత్రి 8, 9 గంటలకే వారి నియమ నిబంధన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సహజమైనటువంటి కలపతోటి, కట్టెలతోటి ఆహారాన్ని వండించుకోవటం, వరి, గోధుమ, తృణధాన్యాలతో కూడినటువంటి భోజనం, ఆకుకూరలు, స్వయంగా పండించుకున్నటువంటి ఆకుకూరలు, పండ్లు, వీటి ద్వారా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం 12:30 భోజనం, 5 గంటలు ఎవరైనా 5 గంటలు శ్రమతో కూడినటువంటి పరమ కర్తవ్యం. ఈ విధానాలతోటి అక్కడ జీవన విధానాన్ని కూర్మ గ్రామంలో ఆనంద స్వాముల ద్వారా నిర్వహించబడుతున్నటువంటి స్పష్టమైనటువంటి నియమ నిబంధనలతో వైదిక జీవనాన్ని ప్రస్తుత కాలంలో ఈ అక్కడ ఉన్నటువంటి 100 మంది దాంట్లో అనేక సాంకేతిక పరిజ్ఞానాల రకరకాల ఇన్ఫోసిస్ రకరకాల సంస్థల్లో పనిచేసినటువంటి గృహస్థాశ్రమ వాసులు కూడా, గృహస్థులు కూడా అక్కడ జీవనం చేయడం జరుగుతుంది. అక్కడికి ఎవరైనా వెళ్ళవలనన్న వారి ఫోన్ నెంబర్లు ఉన్నాయి. కుటుంబ సమేతంగా వెళ్ళాలనుకుంటే 4 రోజుల ముందర వాళ్ళతో సంప్రదించి వాళ్ళ నియమ నిబంధనల్ని అనుసరించి వాళ్ళు ఒక అపాయింట్మెంట్ ఇస్తారు. సింగిల్గా ఒకరుగా పోవాలంటే 2 రోజుల ముందర వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ నియమ నిబంధనల్ని చెప్తారు. దాని ప్రకారంగా అక్కడికి పోయి అతిథి గృహాలు కూడా ఉన్నాయి. ఆ అతిథి గృహాల్లో ఉచిత భోజనము, ఉచిత సౌకర్యాలు కల్పిస్తారు. అక్కడికి వెళ్ళి ఆ ప్రకృతిలో ప్రస్తుత ఒత్తిడైనటువంటి జీవన విధానంలో గత యుగ జీవనాన్ని ప్రస్తుత ఆధునిక కాలంలో కూడా పట్టణాలకు దగ్గరగా ఒత్తిడితో కూడినటువంటి జీవనాల్లో సరళమైన సహజమైన జీవనం జీవించటం ఎలా, సరళమైన సహజమైన పరమ కర్తవ్యంగా ఏ రకంగా జీవించవచ్చు, ఎంతమందిలో ఉన్నా, ఏ నగరంలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఎన్ని సాంకేతిక సౌకర్యాలు ఉన్నప్పటికీ ఉన్న వాటిల్లో సరళంగా సహజంగా ఏ రకంగా జీవించవచ్చు అనేటువంటి విషయం అక్కడ విచారణ చేసుకోగలిగితే ఆ రకమైనటువంటి గ్రామాలు మన భారతదేశంలో 4 ఉన్నట్టుగా 2011 నుండి ఆరంభమైనట్టుగా వారు చెప్తున్నారు. 4 ఉన్నట్లుగా, అమెరికాలో ఒకటి ఉన్నట్టుగా, ఈ మధ్యనే రష్యాలో ఒకటి ఆరంభించినట్టుగా, కరెంటు లేనటువంటి సెల్లు, దూరదర్శన్లు, ఏ సాంకేతిక పరిజ్ఞానం లేనటువంటి నీళ్లు మోటార్లు కొళాయిల ద్వారా కాకుండా బావుల ద్వారా, బావులు తవ్వుకొని దాంట్లో వరలు నింపుకొని వరల ద్వారా చేతులతోటి బొక్కినతోటి చేతితోటి చేసుకునే విధానం ద్వారా ఏర్పరచుకున్నటువంటి కట్టెలతోటే ఆహారాన్ని ఉడికించుకుంటూ ప్రతినిత్యం 5 గంటలు శ్రమ, ఎవరైనా శ్రమ చేస్తూ జీవించేటువంటి అద్భుతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానాన్ని వాటిల్లో ప్రస్తుత కాలంలో ఆ రకంగా నగరంలో కానీ పల్లెల్లో గ్రామాల్లో కానీ జీవించాలి అంటే జీవించడం క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఎందువలంటే కాలం మారుతూ అనేక సమూహాల సంఖ్య మంది ఎక్కువైనప్పుడు మజ్జిగ పలచనమును అనే విధంగా ఆ సహజమైనటువంటి ఆహారాన్ని ఇంతమంది వ్యవస్థకు అందించడం దుర్లభం కాబట్టి నాలుగింట ఒక వంతు అంటే 100లో 25% భాగం ఆ విధమైనటువంటి విధానాన్ని అవలంబించేందుకు ఆస్కారం ఉన్నది. 100%లో ఇప్పుడు నగర జీవనంలో 100%లో మనం జీవించేటువంటి జీవన విధానంలో 25% భాగం సహజమైన సరళమైన జీవనాన్ని అనుసరించేందుకు నగరంలో కూడా అవకాశం ఉన్నది. దానికి ఉదాహరణ సెల్ ఫోన్ ఉన్నది. సెల్ ఫోన్ ఉంటే దాని రేడియేషన్ దాని మీద శరీరానికి అనేకమైనటువంటి రోగకారకాలను తీసుకొని వస్తుంది అని సైంటిస్టులే నిరూపించారు. దాన్ని బాల్యంలోని పిల్లలకి దాన్ని ప్రమాదకరమైన వస్తువుగా ఇవ్వటం జరుగుతుంది. ఎవరు పెట్టినా కానీ ఎవరైనా కానీ గంటలు గంటలు దాన్ని ఉపయోగించి మాట్లాడటం జరుగుతుంది. తెలుస్తూనే ఈ ప్రమాదాన్ని దగ్గర పెట్టుకొని ఉపయోగించేటువంటి క్రమంలో అత్యవసరానికి మాత్రమే దాన్ని ఉపయోగించవలెను అనేటువంటి నియమాన్ని పెట్టుకొని చిన్న ఫోన్ని వీలైనంత సూక్ష్మంగా తక్కువ సంభాషణని సెల్ ఫోన్ ద్వారా చేస్తూ, సెల్ ఫోన్ని తక్కువ సంభాషణ ఉపయోగిస్తూ నేరుగా ప్రత్యక్ష సంభాషణని ఎక్కువ ఉపయోగించేటువంటి మార్గం ఇప్పుడు కూడా సెల్ ఫోన్లో చూసుకోవచ్చు, సెల్ ఫోన్లో ఉపయోగించవచ్చు. అత్యవసరం 2-3 వాక్యాలను మాత్రమే సెల్ ఫోన్ ద్వారా ప్రత్యక్షంగా మాట్లాడేటువంటి విధానాల ద్వారా లేదా ల్యాండ్ ఫోన్ ద్వారా ఎంతసేపు అయినా మాట్లాడుకునే అవకాశం ఉంది. ల్యాండ్ ఫోన్ ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా నియంత్రణలో ఉంచుకునేందుకు అవకాశం ఉన్నది. కూరగాయలు వస్తువులు ఉన్నాయి, వీటన్నిటిని శుభ్రంగా ఉప్పుతోటి కడుక్కొని వాటిని ఉపయోగించుకునే అవకాశం ఉంది. వాకింగ్లు, రన్నింగ్లు, జాగింగ్లు ఇవి చేస్తున్నారు. వీటి స్థానంలో దేహంలో స్త్రీ పురుషులు చిమ్మటము, తుడవటము, మొక్కలు వేసుకోవటము, దేహంలో ఉదయం నుంచి రాత్రి పడుకోబోయే లోపల దాదాపు స్త్రీలు కానీ పురుషులు కానీ వంగి లేచి గుడ్డలు ఉతుక్కుంటూ శారీరక శ్రామిక శక్తి ఈ రోజుకి అవకాశం ఉన్నది.
ఈ శారీరక శ్రమని వంగటం, లేయటం, కూర్చోవటం, చిమ్మటం, గుడ్డలు ఉతకటం, తోమటం, TV ఆన్ చేయాలంటే దగ్గరికి పోయి వేయటం రిమోట్ ద్వారా కాకుండా ఈ రకంగా శరీరాన్ని కదలికల్ని ఇచ్చేందుకు దేహంలో గృహంలో అవకాశాలు ఉన్నవి. దీంట్లో ఎంత సౌకర్యానికి వెళ్ళాలంటే అంత సౌకర్యంలోకి రాబోయేటువంటి రోజుల్లో వెళ్ళిపోతూ ఉన్నారు. చివరికి ఇప్పుడు ధనాన్ని కూడా స్పృశించేటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఫోన్పే అని చెప్పని 10 రూపాయలు కూడా ఫోన్పే ద్వారా ఇచ్చేటువంటి పరిస్థితులు వచ్చి ఉన్నాయి. దీన్ని గుర్తించుకొని సాంకేతిక పరిజ్ఞానం ఎన్ని సౌకర్యాలైనా అసౌకర్యం కోసమే. ఎన్ని సౌకర్యాలు కూడా మానవ జీవిత పెరుగుతున్నటువంటి మానవ జీవన సౌకర్యాల నిమిత్తం, వ్యాప్తి నిమిత్తం వచ్చినవే కానీ అవి సుఖాన్ని ఇవ్వవు అనేటువంటి జ్ఞానం కలిగి ఉంటే వాటిని అత్యంత జాగ్రత్తగా నియంత్రణలో ఉంచుకుంటూ ఉండేందుకు ప్రస్తుత కాలంలో కూడా, ఆధునిక కాలంలో కూడా అవకాశం ఉన్నది. ఎక్కువసేపు కళ్ళతోటి అట్టాగే చూస్తూ ఉండకుండా రిలాక్స్ ఇస్తూ, కంటికి రిలాక్స్ ఇస్తూ ఎవరైనా జవాబుదారీతనంతో, ఇప్పుడు నిన్న కూడా ఈ మధ్య కాలంలో ప్రస్తుత సంభాషణలు చూస్తే సంభాషణలు ఎవరి మధ్యన లేవు. తమో గుణంతో, రజోగుణంతో, అహంకార మమకారాలతోటి ప్రశ్నలు వేసుకోవటమే కానీ సంభాషణలు ఎక్కడ కూడా సక్రమంగా లేవు. అనేక రంగాల్లో కూడా జవాబుదారీతనము అనేటువంటిది లేదు. అదే దేహంలో అఖండ మహాసంకల్పం ద్వారా, Ananta Kesava Channel ద్వారా విశ్వచక్రాన్ని తర్క విచారణ ద్వారా దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్రము, ఈ మూడింటిని అధ్యయనం చేసుకోగలిగితే, విచారణ అధ్యయనం చేసుకొని అనుసంధానం అన్వయం చేసుకోగలిగితే సహజమైన సరళమైన సంభాషణతో కూడినటువంటి స్పష్టమైనటువంటి జవాబుదారీతనంతో కూడినటువంటి జీవనాన్ని జీవించేందుకు మరియు పంచమహాయజ్ఞాన్ని రేపు వైకుంఠ ఏకాదశి రోజున వేకువజామున 3:27 పంచమహాయజ్ఞ విశ్వవ్యాప్తంగా భూతయజ్ఞాన్ని, మానుష యజ్ఞాన్ని వ్యాప్తి విశ్వవ్యాప్త దర్శనం జరుగుతుంది. విశ్వవ్యాప్త దర్శనం బ్రహ్మాండ నాయకుడు అఖండ మహాసంకల్పాన్ని తర్క విచారణ చేస్తే అఖండ మహాసంకల్పాన్ని ప్రతినిత్యం వచ్చేటువంటి 12 గంటల నుంచి 1 గంట వరకు వచ్చేటువంటి దూరదర్శన్ ద్వారా ప్రతి గృహంలో వచ్చేటువంటి అఖండ మహాసంకల్పాన్ని, ద్వాదశ Jyotirlinga తత్వాన్ని, అష్టాదశ శక్తిపీఠ తత్వాన్ని విచారణ చేసుకోగలిగితే ఈ అఖండ మహాసంకల్పంలో స్పష్టంగా శ్రద్ధతోటి మనసు బుద్ధిని అక్కడ ఉంచి విచారణ చేసుకుంటే సమస్త వేద వాంగ్మయాలు, సమస్త ఋషుల ద్వారా మంత్రముల్లో ఇమర్చబడినటువంటి రహస్యమైనటువంటి నాలుగు తత్వాలు, దాంట్లో మూడు సత్యాలు, కాలతత్వము స్పష్టంగా అక్కడ దర్శించవచ్చు, వీక్షించవచ్చు. అనంతమైన శ్వేతవరాహ కల్పాన్ని చెప్పబడుతుంది. దేహాత్మ విచారణ, దేహాలు అక్కడ ఎవరి గోత్రనామాల్ని, దేహాలు స్త్రీ పురుష దేహాలు అక్కడ వాళ్ళ గోత్రనామాలు వాళ్ళు చెప్పుకుంటారు. అదేవిధంగా ఎవరి గోత్రాలు నామాలు దేహాలకి స్త్రీ పురుష దేహాలకి ఏర్పడతాయి. వాటికి సంకల్పం చతుర్విధ పురుషార్థ స్థిత్యర్థం అని అంటారు. నాలుగు పురుషార్థాలని నిశ్చయం చేసుకోవటం, రెండు దేహాత్మ విచారణ చేసుకోవటం, దేహంలో పరమాత్మ ఉన్నాడు వ్యాపించున్నాడు అనే నిశ్చయాన్ని చేసుకోవటం. శ్వేతవరాహ కల్పం కోటాను కోట్ల మానవ జీవనం జన్మ మృత్యు చక్రాన్ని విచారణ చేసుకోవడం. జన్మ మృత్యు చక్ర విచారణ చేసుకుంటే కర్మల్లోంచి భ్రాంతిలోంచి బయటకు వచ్చేస్తారు. జన్మలు మృత్యువులు స్పష్టంగా అందరికీ కనపడుతూనే ఉంటాయి. వాటిని చూసి జన్మించడాన్ని మృత్యువుని చూసి భయపడాల్సిన అవసరం లేదు. భ్రాంతి, కర్మ, జన్మ మృత్యువుల గురించి తొలగించుకోవచ్చు జ్ఞానం ద్వారా. ఎవరైనా సహజమైనటువంటి దేహంతో కర్తవ్యంగా, దేహం కర్తవ్యం కోసం ఇవ్వబడింది, జీవం లోపల ఉంది, పరమాత్మ లోపల ఉంటూ వ్యాపించి ఉన్నాడు అనేటువంటి పరమ సత్య తత్వాన్ని, షడ్గుణైశ్వర్య తత్వాన్ని పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి భృగు అత్రి మరీచి కశ్యపులు వ్యాస మహర్షులు చివరిలో కలియుగాల్లో ద్వాపరయుగ అంతంలో వేదాలను కూడా నలుగురు మహర్షులకి విభజన చేసి దాదాపు అనేక శాఖోపశాఖలుగా ఉన్నదాన్ని పైల మహర్షి, వైశంపాయన మహర్షి, సుమంత మహర్షి అనేటువంటి నలుగురికి మహర్షులకి విభజన చేసి ఇచ్చి అఖండ మహాసంకల్పంలో కారణం ఏంది అని అంటే ఈ వైదికమైనటువంటి జీవనాన్ని, ఈ తత్వాన్ని, నాలుగు యుగాల్ని జ్ఞాపక స్థితి కూడా ఉంచుకునే స్థితి కలియుగంలో మానవుడికి రాబోయేటువంటి రోజుల్లో దినదినానికి నశింపు జరుగుతూ ఉంటుంది. ధృతి శక్తి, జ్ఞాపక శక్తి, ధారణాశక్తి ఇది నశిస్తుంది. కాబట్టి కేవలం మంత్రాల్లో కూడా ఇమిడ్చి ఒక్క మంత్రాన్ని గ్రహించుకోగలిగిన దాంట్లో సత్యం, అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి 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 అనేటువంటి అసత్యం, తమస్సు, మృత్యువు. ఈ తత్వాన్ని ఇదే నాలుగు వేద వాంగ్మయాలకి మూలమైనటువంటి ప్రమాణ సందేహము. అనేక సందేహాలతోటి మానవ దేహాలు ఉంటాయి. కాబట్టి ఈ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలంటే అఖండ మహాసంకల్పం ద్వారా ఈ విశ్వచక్రాన్ని తర్క విచారణ చేసుకోగలిగితే రేపు వైకుంఠ ఏకాదశి రోజు ఈ అనంతకేశవ ఛానల్లో ప్రతి 2 రోజులకు వీక్షణగా ఈ తర్క విచారణ అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని విశ్వజీవన విశ్వ కళ్యాణ నిమిత్తమై భగవదాజ్ఞగా భగవత్ ప్రేరణచే భగవత్ ప్రీతికై విశ్వసేవగా రావటం జరుగుతుంది వ్యాప్తిగా. ఈ వీక్షణని, ఇది కూర్మ గ్రామాన్ని గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ కూర్మ గ్రామము అనేటువంటి దాన్ని కనుక కొడితే ఫోన్ నెంబర్లు సమస్త విచారణ వస్తుంది. దాన్ని వీక్షించి ఈ అఖండ మహా సంకల్పం ద్వారా నాలుగు యుగాలు చతురాశ్రమాల్ని ప్రత్యక్ష నిదర్శన జీవనంగా వీక్షించేందుకు అవకాశం ఉంది. అక్కడ స్మరణ భక్తి, సంకీర్తన భక్తి దాన్ని చేస్తారు. ఇంకొక చిన్న విషయం, దైత్య కార్య విఘాత కర్మ అంటారు. దైత్య కార్యాలన్నింటినీ ఈ అనంతమైనటువంటి విశ్వంలో కోటాను కోట్ల మానవ జీవుల్లో అసుర తమో గుణంతో, అహంకారంతో, అసుర ప్రవృత్తితోటి దేహాల్లో, గృహాల్లో, వ్యవస్థలో తిరుగుతూ ఉంటారు మనుషులు. మానవ రూపంలో, భక్తి రూపంలో కూడా ఉంటారు. భక్తులుగా, మానవులుగా, స్త్రీలుగా, పురుషులుగా ఈ త్రిగుణాలతో కూడినటువంటి సత్వరజ తమో గుణ అహంకారాలతో కూడినటువంటి వారు తమో గుణానికి అహంకారానికి లోబడి అది పరాకాష్ఠ స్థితిలో తీవ్రవాద ఉగ్రవాద భయానక స్థితుల్ని అనేక యుగాల నుంచి అసుర మార్గంలో ఉండేటువంటి వాళ్ళు, దైత్య మార్గంలో ఉండేటువంటి దేహాల్లో గృహాల్లో ఉండేటువంటి జీవనులు విశ్వంలో ఈ విఘాతమైనటువంటి విధియుక్తమైనటువంటి కార్యాలన్నింటినీ భంగం చేసేటువంటి అవకాశం ఉంటుంటుంది. అక్కడ కూడా కూర్మ గ్రామంలో 6 నెలల క్రితము వాళ్ళు దేవాలయంలాగా కలపతోటి, వెదురు కలపతోటి, మామూలు తెల్ల సున్నంతో గానుగ ద్వారా ఏర్పరచబడినటువంటి తెల్ల సున్నం, మట్టి వాటితోటి నిర్మాణం చేసేటువంటి గోడలు, ఈ వి షేప్లో ఉండేటువంటి పెంకులతోటి నిర్మాణం చేసినటువంటి గృహాలు, మందిరంలాగా ఒక 1000 మంది పట్టేటువంటి మందిరాన్ని నిర్మాణం చేసుకుని సంకీర్తనలు, భజనలు ప్రవచనాలు జరిగేటువంటిది ఏర్పరచుకున్న క్రమంలో 6 నెలల క్రితం దాన్ని దైత్యులు అంటే అసుర మార్గంలో ఉండేటువంటి వాళ్ళు దాన్ని దహించారు. దహించినప్పటికీ వాళ్ళు భయపడకుండా దాంట్లో మళ్ళీ పునర్నిర్మాణం చేసుకునేటువంటి ప్రక్రియలో ఉన్నారు. అందువల్ల ఎవరైనా సత్య మార్గాన్ని ధర్మాచరణకి 3 విఘాతాలు దేహంలో, గృహంలో, వ్యవస్థలో కలుగుతూ ఉంటాయి. ఈ కలిగేటువంటి క్రమంలో మనసుని మానస సరోవరం, అందుకనే అఖండ మహాసంకల్పాన్ని, బ్రహ్మాండ నాయకుని అఖండ మహాసంకల్పాన్ని, ద్వాదశ జ్యోతిర్లింగాల స్వయంభూ తత్వాన్ని, అష్టాదశ శక్తిపీఠ తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ విశ్వంలోకి విశ్వచక్రం ద్వారా నామరూపాలు అతీతమైనటువంటి విశ్వచక్రం విశ్వంలోకి ఋషి పంచమి రోజు విడుదల చేయడం జరిగింది. దానికి అనంతమైనటువంటి విశ్వశక్తులు, దివ్యశక్తులు వాటిని సంరక్షణ చేసుకుంటూ ఉంటాయి. Ananta Kesava Channel లో చక్ర రూపంలో దాన్ని గుర్తించవచ్చు. యంత్ర రూపంలో చక్రం ఉంది. 3 చక్రాల రూపంలో విశ్వంలోకి వ్యాప్తిలోకి వచ్చింది. దీన్ని ఎవరైనా దీన్ని గ్రహించి ఈ 3 సత్యాల్ని వ్యాప్తి చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. దీన్ని గుర్తించి విశ్వ జీవనానికి కూర్మ గ్రామాన్ని వీక్షించగలరని రాబోయేటువంటి వీక్షణలో వైకుంఠ ఏకాదశి 3 గంటల ఏకోజామున 3:27 విశ్వవ్యాప్త పంచమహాయజ్ఞ భూతయజ్ఞ మానుషయజ్ఞ ప్రయోగంగా వ్యాప్తిలోకి రాగలము. వీక్షకులు గుర్తించగలరు. శుభం భూయా. ఓం తత్సత్.